హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఈ అరటిపండు పండు ఉందన్నమాట, అది తీసుకుంటాం. ఇది నరుకుతూ కూడా మొత్తం టోటల్ వీడియో తీస్తున్నాను, చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినంటే లైక్ చేయండి. ఇదిగో పండిపోతుంది, చూస్తున్నారు కదా, అందుకే తీసుకున్నాను. ఇదైతే మేము ఈరోజు ఇంటికి తీసుకెళ్తాము, ముగ్గించి తింటాము. నిన్న కూడా ఒకటి పండు ఉందని అమ్మ తీసుకొచ్చింది, అది తిన్నాము. ఈరోజు కంప్లీట్ అయిపోయింది అది. ఇది రేపటికి మొత్తం పండిపోద్ది, ఇది ఎల్లుండికి అయిపోద్ది. ఇంకా చాలా ఉన్నాయన్నమాట. మాకు తోట చూపిస్తాను మీకు, మా తోట చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇలాగుందనమాట, అంతవరకు ఉంది.
నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియో కోసం సబ్స్క్రైబ్ చేయండి.